హాయ్ హలో అందరికీ. నేనైతే టెర్రస్ గార్డెన్కి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అన్ని హెల్తీ రెసిపీస్ పోస్ట్ చేస్తుంటాను. ఇవి మా ఇంట్లో ఆయిల్ డబ్బాలు ఉండే, ఇవి వేస్ట్ ఎందుకని పైన మూత వరకు తీపిస్తున్నాను. వీటిలో ఇట్లాంటివి ఉన్నాయి, ఒక 10 డబ్బాల వరకు ఉన్నాయి, 10-12 డబ్బాలు ఉన్నాయి. ఇట్లాంటివన్నీ అన్నీ తీపిచ్చి మూతలు తీపిచ్చి ఆకుకూరలకైతే బాగుంటుంది ఇది. పాలకూర, గోంగూర, చుక్కకూర, కొత్తిమీర, పుదీనా వాటన్నిటికీ ఆకుకూరలకు మంచిగా ఉంటుందండి, బెస్ట్గా ఉంటుంది ఇది. లెంత్ తక్కువ ఉంది కదా, ఇవి వేస్ట్ ఎందుకు పడేయడం అనేసి నేను అన్నీ ఒక ఆమెను తోలుకొచ్చిన. వాళ్ళు చాటలు ఇవన్నీ చాటలు డబ్బాలు అన్నీ రేకు డబ్బాల పనులు చేస్తారు వాళ్ళు ఇక్కడ. ఆమెను ఇంటికి తోలుకొచ్చిన, ఆమెతో అంతా తీపిస్తున్నాను. వాటర్ పోవడానికి రెండు సైడ్లో హోల్స్ కొట్టిస్తున్నాను. ఇవేమో లీటర్ బాటిల్స్, ఇవి కూడా మొత్తం తీపిస్తాను. ఇవి కూడా ఏదైనా పెట్టుకోవడానికి వస్తుంది కదా. చూడండి, నేను అన్ని టెర్రస్ గార్డెన్కి ఎలా ఎలా సెట్ చేశానో ఎప్పటికప్పుడు మీకు అప్లోడ్ చేస్తాను వీడియోస్. నా వీడియోస్ అందరు చూడండి, అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఆకుకూర విత్తనాలు వేస్తే బెటర్ కదా, ఆర్గానిక్ విత్తనాలు దొరుకుతాయి ఇక్కడ. అంతా రెడీ చేసిన తర్వాత ఆర్గానిక్ విత్తనాలు చల్లుతాను, ఓకేనా? చూడండి, నేను కట్టెల పొయ్యి కూడా ఈమెను నాకు రెడీ చేసి ఇవ్వమని చెప్పినాను, చేసిస్తా అన్నది, సండే ఇస్తా అన్నది. నేను ఓకేనా? Thank you.